భగవంతుణ్ణి నమ్ముతున్నాం. అర్థమైందా అండి? ఓ పక్కన సంసారాన్ని చూస్తూ అవనిధుల గురించి తెలుసుకున్నామండి. తొమ్మిది నిధులు తెలిసిందా అండి? అంతేకాదు, స్వర విజ్ఞానం కావాలటండి. దేని వల్ల వస్తుందో జాగ్రత్తగా విందాం. ముందు శరీర నిర్మాణాన్ని గురించి చెబుతున్నాడండి భగవంతుడు. ఎవరు చెప్పేది? సాక్షాత్తు విష్ణుమూర్తి చెబుతున్నాడు. ఎవరితో చెబుతున్నాడో గుర్తుపెట్టుకున్నారా? గరుడునితో చెబుతున్నాడు. గరుడాళ్వారులు ఆయనతో చెబుతున్నారండి విష్ణుమూర్తి. నాయనా, ఈ శరీర నిర్మాణం ఉన్నదే చాలా గొప్పదయ్యా. ఈ నిర్మాణంలో ఉన్న ప్రతి అవయవము దైవదత్తమైనది. నీకు రెండు కళ్ళు ఇచ్చినా, ఒక ముక్కు ఇచ్చినా, రెండు చెవులు ఇచ్చినా, కంఠం ఇచ్చాడు, నాలుక ఇచ్చాడు, లోపల పళ్ళు ఇచ్చాడు, అన్నీ గొప్పవే. ఇందులో గొప్పవేవి కానివేవి లేవు. ఒకసారి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, వింటున్నారా? ఈ నోటి లోపల నాలుక ఉన్నది. ఆ నాలుకే కదా మాట్లాడేది. నాలుక లేకపోతే మనం మాట్లాడగలుగుతామా? మాట్లాడలేము. వింటున్నారా? నిద్రపోతున్నారా? వినండి జాగ్రత్తగా. చుట్టూ ఏమున్నాయి? లోపల నాలుగు ఉన్నది. చుట్టూ ఏమున్నాయి? పళ్ళు ఉన్నాయి. పైన కొన్ని, కింద కొన్ని. ఎన్ని పళ్ళు అనే లెక్క వద్దు మనకి, ఇప్పుడు లెక్క పెట్టుకోమాకండి. అర్థమైందా అండి? ఆ పళ్ళన్నీ ఒకసారి ఈ లోపల ఉన్న నాలుకతో మాట్లాడినాయి. ఏమి మాట్లాడినాయి? పళ్ళు. ఏమని మాట్లాడినాయో తెలిసిన? పళ్ళు మొత్తం ఓ నాలుక, నేనేదో గొప్పదాన్ని అనుకుని, నేనే మాట్లాడుతున్నాను అనుకుని నీ ఇష్టం వచ్చినట్టు లోపల తిరుగుతున్నావు. మాకు గనక కోపం వచ్చిందా, ఆ పైన ఉన్న వాటికి కింద ఉన్న మాకు మధ్యలో నిన్ను పెట్టి ఒక్కసారి నొక్కితే సొగం తెగి కింద పడతావు, ఏమనుకుంటున్నావో అన్నాయండి. విన్నారా? ఇప్పుడు నాలుక మాట్లాడింది ఏమని? వెర్రివాళ్ళారా, చుట్టూ బయట ఉండేవాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు, లోపల ఉండేది యజమాని. యజమానిని సెక్యూరిటీ వారంతా ఎలా చూసుకోవాలి? కంటికి రెప్పలా చూసుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. అలా కాక మధ్యలో పెట్టి నొక్కుతాం, కొరుకుతాం, సొగం తెగి కింద పడతావు. ఇట్లా మాట్లాడితే నేను ఒక్క తప్పుడు మాట మాట్లాడానా మీ పునాదులు మొత్తం కదిలిపోతాయని చెప్పి.
ఎవరి పునాదులు కదులుతాయి? మాట్లాడేది ఎవరు? ఉండేదేమిటి? అది లెక్క. కనుక మనం ఎంత పొదుపుగా వాడుకోవాలండి, ఏ విధంగా ఆలోచించాలి, ఎలా ఉండాలి. ప్రతి చిన్న మాటకు అంటే ఈ అవయవాలన్నీ పవిత్రమైనవి. నేనేదో గొప్పదాన్ని, నువ్వు తక్కువ అని అంటానికి వీల్లేదు. తెలిసిందా అండి? ఈ చెయ్యి ఈ చెయ్యితో మాట్లాడిందిట. కుడి చెయ్యి ఏమందో తెలుసునా? నేనే గొప్పదాన్ని అన్నదిట. ఎడమ చెయ్యి అన్నదిట, ధనస్సు పట్టుకునేది నేను, అసలు పట్టుకోవడానికి నేను లేకపోతే రాముడు ఎట్లా యుద్ధం చేసేవాడు? ఏ రాజైనా ఎట్లా యుద్ధం చేస్తాడు? కనుక ముందేనే ఉన్నా, నువ్వు వెనకుంటావు అని చెప్పిందిట. నేను వెనక్కి ఎందుకు వెళుతున్నానో తెలుసునా? వాడి చెవి దగ్గరకు వెళ్ళి ఆ చెవిలో ఎవరిని కొట్టాలో, గురి ఎలా చూడాలో నేను చెబితేనే కొడుతున్నాడు అని చెప్పిందట ఈ కుడి చెయ్యి. తెలిసిందండి? ఇందులో ఏ చెయ్యి గొప్ప, ఏ చెయ్యి గొప్ప కాదు, రెండు ఉండవలసిందే. కనుక శరీరంలో ఉండే అవయవాలు అన్నీ పవిత్రమైనవే కానీ ఇందులో అపవిత్రమైనవి పనికిరానిది ఒక్క అవయవము కూడా లేదు. ఆ మనిషికి ఇవన్నీ ఉండవలెను కనుకనే నేను ఆ మనిషికి అవన్నీ ఇచ్చాను. నా చేత ఇవ్వబడినవన్నీ పవిత్రమైనవే, ఇందులో అపవిత్రమైనవి. అయితే ఈ అవయవాలను అన్నిటినీ నడిపే వ్యవస్థ ఒకటి ఉన్నది. ఆ వ్యవస్థనే నాడీ మండలము అని అంటారు. ఆ వ్యవస్థను ఏమంటారండి? నాడీ మండలం. ఇవన్నీ విష్ణుమూర్తి చెబుతున్నాడండి గరుడునితో. ఆ నాడీ మండలమునకు ఆధారము ఎక్కడ ఉన్నది? ఎక్కడో చోట ప్రారంభించాలి కదా. చెట్టు ఉన్నది. ఆ చెట్టు ఎక్కడి నుంచి వస్తున్నది? భూమిలో నుంచి వస్తున్నది. అవునా కాదా? ఆ భూమిలో ఏమున్నాయి? ఆ చెట్టుకు సంబంధించినవి వేళ్ళు ఉన్నాయి. ఆ వేళ్లకు పిల్ల వేళ్ళు ఉన్నాయి. అవన్నీ ఉన్నాయి కనుకనే ఈ చెట్టు బతికుంది. ఆ తల్లి వేరుని ఒక్కసారి గొయ్యి తీసి కట్ చేయండి, రెండో రోజుకి చెట్టు ఏమైపోతుంది? ఎండిపోతుంది. అవునా కాదా? అలాగే ఈ శరీరం అంతా పనిచేస్తుంది అంటే నేను ఏర్పాటు చేసిన నాడీ మండలము వల్లనే పనిచేయుచున్నది. ఈ నాడీ మండలం ఎక్కడ ఉన్నది అంటే నాభి వద్ద ఉన్నది. ఎక్కడ ఉన్నది? నాభి వద్ద. ఆ నాభి వద్ద ఉన్నటువంటి నాడీ మండలం, అక్కడికి పైన హృదయము అని ఉన్నది. హృదయము ఎక్కడ హృదయం ఉన్నది, దానిపైన ఎక్కడ ఉన్నది అని నువ్వు మళ్ళీ వెతుక్కుంటావేమో. నేనే చెబుతున్నా విను. కంఠబిలము అని ఒకటి ఉన్నది మనకు, మనిషికి ఉంటుంది. దాన్ని ఏమంటారో చెప్పండి.
వినపడలేదా? మళ్ళీ చెబుతున్నా, కంఠపిలము అంటే ఎక్కడ అంటే ఇదిగో ఇక్కడ కంఠపిలము. గొయ్యి ఉంటుంది కదండి, బిలము అంటే గొయ్యి, కంఠము అంట. ఇక్కడి నుంచి జాన పెట్టాలి. ఇప్పుడు పెట్టమాకండి, నేను చెప్పేది చూడండి. కానీ ఇక్కడి నుంచి జాన పెట్టాలి, అలాగే నాభి నుంచి జాన పెట్టాలి. ఈ
రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
రాజా రామచంద్ర భగవాన్ की జై. హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ.
పెట్టుకునే రుద్రాక్షలకు ఉండే పూస కానీ ఇవన్నీ ఎక్కడ తగులుతూ ఉండాలి? ఆ హృదయానికి తగులుతూ ఉండాలి. అందుకే ఆ పూస పెడతారు. ఓ గొలుసు వేసుకుంటే, అమ్మవారి లాకెట్ పెట్టుకుంటే అది కూడా ఎక్కడికి ఉండాలి? అక్కడికి ఉండాలి. బయట వాళ్ళకి ఎవరికి కనపడటం లేదు, పైకి పెట్టుకుందాం, బంగారపుది కదా, అందరూ చూడాలి కదా. అది తెలిసిందా అండి? అక్కడ దాకా మంగళసూత్రములు కూడా అక్కడే తగులుతూ ఉండాలి, ఆ హృదయానికి తగులుతూ ఉండాలి. తెలిసిన మంగళసూత్రాలు ఏమిటి చెప్పండి? ఎందుకు మంగళసూత్రాలు వేస్తే సరిపోదా? ఒక సూత్రము భర్త, ఒక సూత్రము భార్య, దాని మధ్య ఉన్న పూసలు వారి సంతానము. ఆ పూసలు ఎవరండి? వాళ్ళ సంతానం. మొత్తం అంతా దాన్ని భరించేది ఎవరయ్యా అంటే భార్యయే. ఇల్లు చక్కదిద్దుతుంది గనక ఈ మొత్తం మెడలో వేసుకుని తిరుగుతుంది ఆవిడ భర్తని, తనను తన సంతానాన్ని మొత్తం నిర్వహణ చేస్తుంది. సాక్షాత్తు అమ్మవారితో సమానం. తెలిసిందండి మంగళసూత్రానికి అర్థం అది. ఊరికే బంగారం ఉంది కదా అని ఎంతంత బిళ్ళలు వేసుకోవడం కాదు, దాని వెనుక ఉన్న భావం. ప్రతి చిన్న విషయానికి మన భారతీయ సనాతన ధర్మము గొప్ప అర్థాన్ని చెప్పింది, ఒక భావం చెప్పింది. ఈ దేశంలో పుట్టినందుకు మనం మీసం మెలిపెట్టాలి, గర్వపడాలి. ఇంకో దేశం చోటు చూసుకుని చిన్న గుడిసె వేసుకుందామని అనుకున్నా. ఎందుకో తెలుసునా అండి? తొమ్మిది అయ్యేటప్పటికీ ఈ ఊరు మొత్తం దేశాన్ని గురించి చెప్పే మైకులు ఉన్నాయండి.
తొమ్మిదిన్నర అయ్యేటప్పటికి జనగణమన అధినాయక జయ హే అని ఊళ్ళో వినపడుతుందండి. కొత్త కొంతమందిని నేను చూశానా, ఎలా చూశానంటే వెంటనే జనగణమన అని మొదలు పెట్టేటప్పటికి కదలకుండా నుంచుంటున్నారండి. రోడ్డు మీద వెళ్ళేవాళ్ళు కూడా హ్యాట్సాప్, ఈ ఊరికే నమస్కారం చేస్తున్నాను నేను. ఏమి ఏర్పాటు చేశారండి ఆ పెద్దలు? ఎవరికి ఆలోచన వచ్చిందో ఏ ఊళ్ళో ఏర్పాటు చేశారండి? ఎన్నో ప్రాంతాలు తిరిగా ఈ ఏర్పాటు. తొమ్మిదిన్నర టైం అయ్యేటప్పటికంతే. అది అయిపోయిన తర్వాత ముందు జై telangana, జై జై telangana కీర్తన, ఆ ఆ విధమైనటువంటి భావన, ఆ విధమైన హృదయంలో కలుగుతాయి. ఆ కలిగినటువంటి స్పందనను హృదయం ఆ నాడీ మండలము ద్వారా మెదడుకు అందజేస్తుంది. ఆ అవయవము ఏమి చేయవలెనో ఆ మెదడు చెప్పడం చేత చేస్తుంది. మెదడు ఏం చెప్పవలెనో అది చెప్పడానికి హృదయ స్పందన వల్ల తెలుస్తుంది.
కృష్ణం వందే జగద్గురు అని వేడుచుంటిని రావయ్యా. మాయిల వేల్పు నీవే కృష్ణయ్యా, ఆదుకొని మమ్మేలుచుంటివయ్యా. నల్లని వాడ చల్లని వాడ ఓ యదుకుల బాల, శ్రీకృష్ణ రావయ్యా మంగళహారతి గుణవయ్యా. కృష్ణం వందే జగద్గురు అని వేడుచుంటిని రావయ్యా. భక్త ప్రహ్లాదుని బాధలు తీర్చితివి, భక్త కుచేలుని భక్తితో బ్రోచితివి. భక్తవత్సల పిలిచినంతనే పరుగున వచ్చితివి. శ్రీకృష్ణ రామయ్యా మంగళహారతి కొనవయ్యా. కృష్ణం వందే జగద్గురు అని వేడుచుంటిని రావయ్యా. నాలుగు వేదములు నీవై ఉన్నావు, సర్వశాస్త్రముల సారమై ఉన్నావు. గీతా జ్ఞానం దయతో ఇచ్చి ధన్యుల.